గత ప్రభుత్వం నిర్మించిన ఋషికొండ భవనాలను ప్రజలకు అందుబాటులో ఉంచాలన్నదే అందరి కోరిక అని బీజేపీ నేత విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు. ఋషికొండ భవనాలను మ్యూజియంగా మార్చాలని కోరుతూ బుద్ధిస్ట్ మాన్యుమెంట్ ప్రతినిధులు ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజును కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా విష్ణుకుమార్ రాజు మాట్లాడుతూ తన వ్యక్తిగత అభిప్రాయం కూడా మ్యూజియంగా మారిస్తే మంచిదని తెలియజేశారు. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో ఋషికొండ భవనాలు నిర్మాణానికి సంబంధించి కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, దీనిపై దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉందని తెలిపారు.
ఆవేళ ఎందుకో అలాగ ఆగింది.
ఆ రోజు మీరు అంబేద్కర్ భవన్లో చూపించినటువంటి ఒక్కరే సపోర్ట్ చేశారు సార్. అప్పుడు గంటా శ్రీనివాస్ గారు కలెక్టర్ గారు.
నమస్కారం. ఈరోజు Buddhist monuments protection welfare association వారు మా దగ్గరికి రావటము, వారు ఈ ఏదైతే మన ఋషికొండ ప్యాలెస్ ఉందో ఆ ఋషికొండ ప్యాలెస్ని పబ్లిక్ మ్యూజియంగా, అంటే విశాఖ మ్యూజియంగా, మన రాష్ట్ర మ్యూజియంగా, అట్లాగే తెలుగువారి మ్యూజియంగా అది ఉండేటట్టు చేయవలసిందిగా వారు వినతి పత్రం ఇవ్వటం జరిగింది. వాస్తవానికి అక్కడ మనకి తొట్లకొండ ఉంది, బావికొండ ఉంది, అట్లాగే మనకి ఇంకా మంచి అద్భుతంగా తీర్చిదిద్దిన బుద్ధిస్ట్ స్తూపాలు ఉన్నాయి అక్కడ. అట్లాగే పావురాళ్ళ కొండ అనేది కూడా ఉంది. బుద్ధిస్ట్ వచ్చి వాళ్ళు సందర్శించుకుని వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. సో దాని మూలంగా ఇక్కడ కూడా ఆ బిల్డింగ్స్లో ఒక పార్ట్ 2లో ఈ బుద్ధిస్ట్కి సంబంధించినవి కూడా పెడితే బాగుంటుంది ఒక బిల్డింగ్లో అని చెప్పి వారు రిక్వెస్ట్ చేయడం గురించి రావటం జరిగింది. వాస్తవానికి విశాఖలో ఒక రాష్ట్ర మ్యూజియం ఉండవలసిన నెసెసిటీ ఉంది తప్పనిసరిగా. అది ఏదైతే ఋషికొండ ప్యాలెస్ చాలా డబ్బు, ఎక్కువ డబ్బు వెచ్చించి అవినీతి చేశారు దాంట్లో. ఎందుకంటే అటువంటి బిల్డింగ్ కట్టేదానికి 450 కోట్ల రూపాయలు వెచ్చించవలసిన అవసరం లేదు. కేవలము 350 కోట్లతోనే అది డెఫినెట్గా అద్భుతంగా తీర్చిదిద్దచ్చు. దీంట్లో కనీసం ఒక నా వ్యక్తిగతమైన ఉద్దేశము 150 కోట్ల నుంచి 200 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అనేది మా యొక్క అభిప్రాయం. దానిపైన ప్రభుత్వము ఎంక్వైరీ వేయాలి. ఎంక్వైరీలో థర్డ్ పార్టీ ఎంక్వైరీ వేసి దీంట్లో నిజ నిజాలు దాన్ని తేల్చవలసిన అవసరం ఉంది. అది సెపరేట్ ఇష్యూ. రెండో ఇష్యూ, అది దాంట్లో వాళ్ళు ఊరికే ప్రజలకి కూడా తెలియాలి కాబట్టి ఒక 30 మందో 50 మందో కూర్చుని ఒక టేబుల్.